హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారు కదండి. నేను కూడా బాగున్నానండి బాబు. కాకరకాయ ఎగురెట్టుకుని మళ్ళీ వచ్చేసానండి. మన Laxmi designer and kitchen మన ఛానల్కి ఒక లైక్ కొట్టుకోండి, ఒక షేర్ ఇచ్చుకోండి, ఒక సబ్స్క్రైబ్ చేసుకోండి. మా పక్కనున్న పోదలకండి 3 కాకరకాయలు కాసినాయండి. గుండు చెక్కినట్టు చెక్కి పాడేసండి. శుభ్రం కడిగేసుకొని నా బలవంతా ఉపయోగించి రౌండ్గా కట్ చేసేసానండి. ఇంకేమున్నదండి బాబు, ఉప్పు వేసేసుకొని కొండని పిప్పు చేసినట్టు చేసి పాడేసండి. శుభ్రం కడిగేసి రెడీగా పెట్టేసానండి. పొయ్యి మీద కడాయి పెట్టేసుకొని ఆవాలు జీలకర్ర వేసేసండి. అన్నీ వేసేసి వేపేసుకోవడమేనండి. ఇంకేమున్నదండి బాబు. వేగిపోయిన తర్వాత అండి కాకరకాయలు కూడా వేసుకొని వేపేసుకున్నాక ఒక ఏకనిచ్చి ఏకనివ్వకండి కొంత ఉప్పు అండి పసుపు అండి వేసారనుకో, అయ్యి బాబోయ్ ఈ కాకరకాయ తినమంటే అండి ఆవిడ దూరం పోతున్నారండి. మీ చేతులతోటి మీకే తినిపిస్తానని ఛాలెంజ్ కాసానండి. మామూలుగా లేదండి ఆ ఛాలెంజ్. ఇంకేముందండి బాబు, అల్లం వెల్లుల్లి పేస్టు ఉప్పు అన్నీ పడిపోయినాయి కదండి. నీళ్ళేసి ఉడికించేసుకోవడమేనండి. మామూలుగా లేదు కదండి కూర. ఒక్కసారి నోట్లో పెట్టుకొని చూస్తే చికెన్ కూరకి ఎదురెళ్ళిపోయిన కూర కాబట్టి అదరగొట్టేసావే బాబు అన్నారండి.